నమస్కారం అందరికీ, నేను మీ భాగ్య. ఈరోజు మీ అందరికీ నేను పరిచయం చేయబోతున్న వ్యక్తి తెలుగు సాహిత్య ప్రపంచంలో ఒక వెలుగు నీడ డాక్టర్ నాయని కృష్ణకుమారి గారు. ఆమె పేరు చెబితే గుర్తుకు వచ్చే మూడు పదాలు చరిత్ర, జానపదం, సాహిత్యం. తెలుగు జానపద సాహిత్యాన్ని గాఢంగా అధ్యయనం చేసి అనేక పరిశోధనాత్మక రచనలు చేశారు. డాక్టర్ నాయని కృష్ణకుమారి గారు గుంటూరు జిల్లాలో మార్చి 14, 1930లో జన్మించారు. ఈమె తల్లిదండ్రులు హనుమాయమ్మ గారు, కవి నాయని సుబ్బారావు గారు. ఈమెకు ఒక తమ్ముడు, ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు. ఆమె అక్షరాల బాల్యం నుంచి కవిత్వ తత్వం ఆకలించుకున్న కవయిత్రి. సుబ్బారావు గారు ప్రముఖ సాహితీవేత్తలతో జరుపుతున్న చర్చలు వింటూ చిన్నతనంలోనే నలుగురిలో నిర్భయంగా మెలగడం, మాట్లాడడం నేర్చారామె. ఆమె పాఠశాల చదువు నర్సారావుపేట, శ్రీకాకుళంలలో పూర్తి చేశారు. గుంటూరులో కాలేజీ చదువు పూర్తి అయిన తర్వాత 1948లో ఆమె తెలుగు ఎంఏ చేయడానికి విశాఖపట్నం వెళ్లారు. అక్కడున్న మూడేళ్లు ఆమె సాహిత్యాభిలాషని తీర్చిదిద్దడానికి ఎంతగానో తోడ్పడినాయి. అంతకుముందే ఎంఏ చదువుతున్న రోజుల్లో ఆంధ్రుల చరిత్ర క్లాసులో రాసుకున్న నోట్స్ ఆధారంగా ఆంధ్రుల కథ అన్న పుస్తకం రాసి ప్రచురించారు. అప్పటికి ఆమె వయసు 18 ఏళ్లు. ఆ పుస్తకం ఆనాడు స్కూళ్లలో పాఠ్య పుస్తకంగా తీసుకుంది ఆంధ్ర ప్రభుత్వం. విశాఖపట్నంలో ఉన్నప్పుడు ఆమెకి అనేక మంది రచయితలతో పరిచయం అయ్యింది. కృష్ణకుమారి గారు విశేషంగా సాహిత్య సభలలో, నాటకాల్లో పాల్గొంటూ తన సాహిత్య కృషికి బలమైన పునాదులు వేసుకున్నారు. ఆమె తెలుగు ఎంఏ అయిన తర్వాత మద్రాసులో ఒక ఏడాది లెక్చరర్గా పనిచేసి తరువాత హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. ఉస్మానియా యూనివర్సిటీలో లెక్చరర్గా మొదలుపెట్టి రీడర్ అయ్యి, ప్రొఫెసర్ అయ్యి, ఆ తరువాత పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా 1999లో పదవీ విరమణ చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో తిక్కన కవితా వైభవం మీద PhD మొదలుపెట్టారు, కానీ పూర్తి చేయలేదు. ఆ తర్వాత ఆమె భర్త మధుసూదన్ రావు గారు, మిత్రులు అంతటి నరసింహం గారు ప్రోత్సహించగా తెలుగు జానపద సాహిత్యంలో పరిశోధన చేసి PhD పట్టా అందుకున్నారు. ఆమె సిద్ధాంత గ్రంథం జానపద గేయ గాథలు అన్న శీర్షికతో 1977లో ప్రచురించారు. ఆ తరువాత ఆమె తన దృష్టి అంతా జానపద సాహిత్యం మీదే కేంద్రీకృతమైంది. నాయని కృష్ణకుమారి గారు తన సాహిత్య ప్రస్థానంలో ఎన్నో అద్భుతమైన రచనలు అందించారు. ఆమె రచనలు తెలుగు సాహిత్యాన్ని, జానపదాన్ని కొత్త కోణంలో పరిచయం చేశాయి. ఆమె రచనలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి అగ్నిపుత్రి 1978, ఇది ఆమె రచనా ప్రావీణ్యానికి నిదర్శనం. ఆయాత ఇది కథల సంకలనం. నాయని గారి భావోద్వేగాలను అద్భుతంగా ఆవిష్కరించిన కథలు. ఏం చెప్పను నేస్తం 1988, ఇది ఒక అద్భుతమైన కవితా సంకలనం. మనసును తాకే భావాలు ఇందులో వెల్లివిరిచినట్టు ఉంటాయి. పరిశీలన 1977, అలాగే పరిశోధన 1979, ఇవి వ్యాస సంకలనాలు. పరిశోధనా గ్రంథాల్లో ఆమె స్థానం ఎంత విశిష్టమో వీటిలో తెలుస్తుంది. ఆమె రచించిన తెలుగు జానపద వాంగ్మయము అనే పరిశోధనా గ్రంథం 2000 మన జానపద సాహిత్యాన్ని సమగ్రంగా విశ్లేషించింది.
జానపద సరస్వతి 1996 జానపద సాహిత్యాన్ని సజీవంగా చూపించిన అరుదైన రచన. ఇంకా కాశ్మీర దీపకలిక అనే యాత్రా చరిత్రలో ఆమె అనుభవాలను అద్భుతంగా పంచుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆమె రచనలు తెలుగు సాహిత్యాన్ని కొత్త శిఖరాలకు చేర్చాయి. నాయని కృష్ణకుమారి గారు వ్యక్తిగత రచనలతో పాటు సమిష్టిగా చేసిన కృషి కూడా ఎంతో గొప్పది. ఆమె బిరుదురాజు రామరాజు గారితో కలిసి జానపద వాంగ్మయ చరిత్ర అనే ప్రామాణిక గ్రంథాన్ని సమీక్షించారు. ఇది జానపద సాహిత్యంపై ఒక ఆదర్శమైన పరిశోధనగా నిలిచింది. నాయని గారు సాహిత్య విమర్శలు విశేషమే. ఆమెపై అంతటి నరసింహం గారు వినయశీలి విజ్ఞానశీలి కృష్ణకుమారి అనే వ్యాసం రాశారు. ఇది 1990లో నాయని కృష్ణకుమారి గారి సన్మాన సంచికలో ప్రచురింపబడింది. పుటలు 12 నుంచి 24. అలాగే చేకూరి రామారావు గారు సంపాదకత్వంలో విదుషి నాయని కృష్ణకుమారి అని మరో సన్మాన సంచికను 1990లో హైదరాబాద్లో వెలువరించారు. నాయని కృష్ణకుమారి గారికి అనేక పురస్కారాలు, సత్కారాలు లభించాయి. అందులో గృహలక్ష్మి స్వర్ణ కంకణం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఉత్తమ రచయిత్రి బహుమతి, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ బహుమతి, ఇవి ఆమె కృషికి, సమర్పణకు వచ్చిన గుర్తింపులు. తెలుగు సాహిత్య ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తూ నాయని కృష్ణకుమారి గారు 2016 జనవరి 30న పరమపదించారు. కానీ ఆమె రచనలు, పరిశోధనలు శాశ్వతంగా మనతో ఉంటాయి.